సాయినాథ్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ పూర్వపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన ముఖ్య అతిథి సోము వీర్రాజు గారికి, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజేష్ గారికి, అలాగే బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు విట్టా వంశీ గారికి, అలాగే లలిత్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా నరేంద్ర మోడీ క్రికెట్ టోర్నమెంట్ ఈ గ్రామంలో యువత క్రీడాకారులంటే ఎంతో ఉత్సాహంగా చూపే యువతకి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ రంగంలో చూసుకున్నా దేశంలో అన్ని రంగాలలో మన దేశం మన ప్రియతమ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తుందంటే మన దేశ ప్రధాని ఎంత గొప్ప వ్యక్తో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మననే పాకిస్తాన్ నడిగడ్డ మీద వెళ్లి సింధూర్ ఆపరేషన్తో మన ఆడబిడ్డలు ఏదైతే సింధూరం తుడిచి వెళ్లారో అదే గడ్డపై గడగడలాడించి మన భారత మహిళలచే ఆ నడిబొడ్డున మొత్తం మన భారతదేశం ఏమనేది చూపించడం జరిగింది. కాబట్టి మన భారతదేశంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సారథ్యంలో ఎంతైనా అభివృద్ధి జరుగుతుందని తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.